హ్యాపీ డేస్ అనే సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయమయ్యాడు హీరో వరుణ్ సందేశ్. మొదటి సినిమాతోనే స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుని ఎన్నో అవకాశాలని అందుకున్నాడు. దీంతో హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్న వరుణ్ సందేశ్ కి వితికా షేరు పరిచయమైంది. పడ్డానండి ప్రేమలో మూవీతో తనతో కలిసి నటించిన హీరోయిన్ వితికా షేరుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వరుణ్ సందేశ్ ఫ్యామిలీ యుఎస్ లో ఉండగా వరుణ్ సందేశ్ వితిక పెళ్లి తర్వాత యుఎస్ లో సెటిల్ అయ్యారు. కానీ కొన్ని కారణాల వల్ల యుఎస్ నుంచి ఇండియాకి తిరిగి వచ్చేశారు ఈ కపుల్. కానీ వరుణ్ సందేశ్ పేరెంట్స్ మాత్రం యుఎస్ లోనే సెటిల్ అయ్యారు. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నటి vithika Sheru own YouTube channel ని స్టార్ట్ చేసి మంచి మంచి వీడియోస్ తో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకుంది. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉండే వితిక ఈ రోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఆ పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది. మేమిద్దరం అమెరికాకి వచ్చాం. మా గార్డెన్ ఒక మ్యాజికల్ గా మాకు welcome చెప్పింది. బ్రహ్మకమలం పువ్వు వికసించింది. ఇది చాలా అరుదైన పువ్వు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, అది కూడా రాత్రిపూటే వికసిస్తుంది. అది మా కోసం వెయిట్ చేస్తున్నట్లుగా ఉంది. ఇది పెద్ద సర్ప్రైజ్. ఇది ఒక బిగ్ సర్ప్రైజ్. గాడ్ ఈ మూమెంట్ ని మా కోసమే ప్లాన్ చేశారనుకుంటున్నాను. మా మామయ్య గారి ఆనందానికి అవధులు లేవు. మేము ప్రేమించే వ్యక్తుల మధ్య ఈ మూమెంట్ ని నేను బ్లెస్సింగ్ గా ఫీల్ అవుతున్నాను అంటూ వికసించిన బ్రహ్మకమలం ఫోటోతో బ్యూటిఫుల్ పిక్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేసింది నటి వితికా షేరు.